Hello hi everyone, welcome back to my channel Madhureddyofficial. So ఈరోజు వీడియో ఏంటంటే, యాక్చువల్గా ఈరోజు సండే, సండేలో లేదు మా ఇంట్లో. ఎందుకంటే మేము సండే అనేసరికి జనరల్గా అంతా హడావిడి హడావిడి ఉంటుంది, నాన్ వెజ్ వండుకోవడాలు అవన్నీ. బట్ మాకు ఈ మంత్ అంతా శివరాత్రి మంత్ కాబట్టి మేము ఎలాంటి నాన్ వెజ్ తినము, అంతా వెజ్జే ఉంటుంది. సో మా అత్తమ్మ ఈ వీడియోలో కనిపించారు. మొన్న ఇప్పుడు శివరాత్రి ఉంది కదా, రేపు ఎయిత్ అయితే రాయచోటి వెళ్ళారు మొన్న, మళ్ళీ శివరాత్రి అయిపోయాక వస్తారు. అండ్ కుదిరితే మేము కూడా వెళ్ళాలి. ఈరోజు ఈ వీడియోలో అయితే మా అత్తమ్మ కనిపించారు మొన్న, అంటే అన్ఎక్స్పెక్టెడ్గా అప్పటికప్పుడు వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి వెళ్ళారు. చాలా మంది అడుగుతారు, ఈ వీడియో చూసినట్టు మీ అత్తమ్మ గారు ఎక్కడున్నారు, ఏమయ్యారని అడుగుతారు కాబట్టి ముందే చెప్తున్నాను. ఈ రోజు ఏంటంటే కిషోరు బయటికి తీసుకెళ్తా అన్నాడు. బయటికి తీసుకెళ్తాడు అంటే ఎక్కడ లేని హ్యాపీనెస్ వచ్చేస్తుంది మాకు. ఎందుకంటే చాలా వరకు ఇంట్లోనే ఉంటాం మేము, బయటకు వెళ్ళేది చాలా తక్కువ. బయటికి వెళ్ళాలి అంటే మంచిగా రెడీ అవ్వాలి కదా అని చెప్పి నేను ఏ సారీ కట్టుకోవాలా ఏంటనేది నాకు యాక్చువల్లీ నేను ఒకటి చెప్తానండి. నేను ఈ సారీ కట్టుకోవాలి, ఇలా రెడీ అవ్వాలని ఒక ఐడియా ఉంటుంది. కానీ నాకు ఆ టైంకి ఏమవుతుందంటే సారీ సెట్ అవ్వకపోవడము, హెయిర్ స్టైల్ సెట్ అవ్వకపోవడము, అంటే ఒక రకంగా పిచ్చి పిచ్చిగా ఉంటుంది. నేను రెడీ అయ్యి వెళ్ళే వరకు నాకు డౌట్ ఏదైనా ప్రోగ్రామ్స్, అందుకే మా వాళ్ళకి చాలా భయము.
అందుకే నాన్న ఫైవ్ ఓ క్లాక్కి రెడీ అవ్వమన్నారు.
అయిపోయి.
అందుకే కిషోర్ ముందే చెప్తాడు, ఎందుకంటే నా టైమింగ్ గురించి తెలుసు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక సెవెన్ ఓ క్లాక్కి వెళ్ళాలి అక్కడికి అనుకుంటే నేను ఫైవ్ నుంచి స్టార్ట్ అంటే ఫోర్ నుంచి స్టార్ట్ చేస్తే అట్లీస్ట్ ఒక
కాదు, ఫైవ్కి రెడీ అవుతే సెవెన్కి బయలుదేరవచ్చు.
అట్లా అంటాడు. సో నేను ఈ శారీ అనుకుంటున్నా యానివర్సరీకి ఇట్లా ఈ శారీ కట్టుకోవాలనుకొని ఇట్లా నేను చేపించుకున్నాను. అంటే నేనే కస్టమైజ్ చేపించుకున్నాను. నాకు ఈ కలర్ కావాలి, లావెండర్ కలర్ అని చెప్పి స్పెషల్గా ఈ శారీ తీసుకున్నాను. ఈరోజు ఈ శారీ కట్టాలనుకుంటున్నా. మా అమ్మ ఒపీనియన్ కూడా తీసుకుంటాను, ఏమంటుందో. మా మా ఇట్రా. ఈ పార్సిల్స్ ఏంటని అనుకోవచ్చు. నేను మింత్రా నుంచి కొన్ని డ్రెస్సెస్ ఆర్డర్ చేసుకున్నాను. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి కొంచెం కాటన్ టైప్ ఆర్డర్ చేసుకున్నాను. అండ్ మీషోలో టూ శారీస్ కూడా ఆర్డర్ చేశాను. తర్వాత దీని రివ్యూ ఇస్తాను, అంటే ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉన్నాయి ఏంటనేది. బాగుంటే కనుక చెప్తాను, మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. తర్వాత అయితే ఓపెన్ చేస్తాను. మా
నువ్వు కానీ.
మా అమ్మ ఆల్రెడీ ఎక్స్ప్రెషన్ పెట్టేసింది. ఈ శారీ కట్టుకుందాం అనుకుంటున్నా,
అనుకుంటున్నావు అనుకున్నాం నాకెన్ని చూపిస్తున్నావు.
అంటే ఎలా ఉంటుందో చెప్తామని.
కట్టుకో అని చెప్తాను, మళ్ళీ టైంకి ఇది కట్టవు, మళ్ళీ ఇంకో శారీలో దిగుతావు. అందుకే నేనేమి సెలెక్ట్ చేయను తల్లి.
నాకు అదేంటో తెలియదండి, అంటే నాకే అవుతుందా ఎవరికన్నా అవుతుందా ఏంటో తెలియదు, కానీ ఇలాగా రెడీ అవ్వాలని నేను ఒక ఇమాజిన్ చేసుకుంటాను. కానీ నాకు ఆ టైంకి అసలు
రెడీ అవుతామని ఉంటుంది కానీ మళ్ళీ అది సెట్ అవ్వకపోతే మళ్ళీ సారీ తీసుకుని కట్టుకుంటావు.
కరెక్ట్గా చెప్పు బంగారు తల్లి.
నా పరువు తీయకే తల్లి.
ఇలా
I love you Raja, I love you Raja.
చాలా సార్లు నేను ఆ టైంకి రెడీ అవ్వక, నాకు అంటే సెట్ అవ్వక చాలాసార్లు నేను వెళ్ళడం కూడా మానేసిన, ప్రోగ్రామ్స్ అట్లా క్యాన్సిల్ అయిపోయినాయి. బట్ ఈసారి అనుకుంటున్నా. అండ్ బ్లౌజ్ ఇట్లా చేయించుకున్నాను.
ఇప్పుడు ఎందుకు మీరు ఎన్ని సెలెక్ట్ చేయమంటున్నా?
ఈవినింగ్ కిషోర్ బయటకు తీసుకెళ్తా అన్నాడు, అందుకని
ఎన్నింటికి ఎన్నింటికి చెప్పాడు?
ఫైవ్ ఓ క్లాక్ రెడీగా ఉండమన్నాడు.
ఫైవ్కి చెప్పాడా? పిల్లడు
ఫైవ్కి రెడీ ఉండమన్నారు, మళ్ళీ ఏడున్నరకి వెళ్దాం బయలుదేరదాం అన్నారు.
మీ నాన్న చెప్పడం ఫైవ్కి చెప్పకూడదు, ఫోర్కి చెప్పాలి. ఫోర్ చెప్తే టూ రెండింటికి రెడీ అవుతే ఆ టైంకి రెడీ అవుద్ది.
నా పరువు తీయకండి మా వీడియోస్లోని.
పరువు కాదమ్మా బాబోయ్,
సో చాలా మందికి అలానే అవుతుంది ఏంటంటే మనం రెడీ అవ్వాలనుకుంటామా.
ఏమో ఎవరి గురించో నాకు తెలియదు కానీ నువ్వు మట్టికి అన్నాడని అస్సలు రెడవు చెప్తున్నాను మేడం.
సో ఈ రోజు వీడియోలో చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటని. ఈ సారీ అనుకుంటున్నా, ముందే చెప్తున్నా.
ఓకే ఓకేనా పూర్వి?
అది ఓకే కాదు తల్లి, ఓకే అది ఓకే కాదు.
ఏదో నాకు ఇంగ్లీష్ రాదు,
అమ్మ థమ్సప్ అంటే థమ్సప్ అంటావు.
పరువు తీకు.
లోపు ఏంటంటే చాలా మంది అడుగుతున్నారు, నేను చాలాసార్లు చెప్పాను కూడా హెన్నా ఎట్లా అంటే హెన్నా ఎలా పెట్టుకుంటారు, ఏం యూజ్ చేస్తారని. ఇప్పుడు అది కూడా నెక్స్ట్ చూపిస్తాను, హెన్నా ప్రొసీజర్ అది చూపిస్తాను. అండ్ ఎక్కువసేపు ఇక్కడే ఉన్నాను అనుకో పూర్విక నా పరువు తీసేస్తుంది. ఈ సారీ అయితే ఫైనల్ చేసుకున్నాను, చూద్దాం ఏమవుతుంది అనేది. ఓకే, సో టైం వచ్చి టెన్ ట్వంటీ ఫైవ్ అట్లా అయింది కదా. యాక్చువల్గా ఏంటంటే మా వాడు చూసారా ఇక్కడ ఉన్నాడు,
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
కరెక్ట్గా టైం చూసుకుంటాడు. టైం చూసుకొని టెన్ థర్టీ టెన్ ట్వంటీ అయ్యే టైంకి ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తాడు. ఎందుకు రియో?
గిన్నె చేస్తాను.
సో వాడికి ఫుడ్కి టైం అయిందంట, దానికోసం అని చెప్పి టైం చూసుకుంటాడు కరెక్ట్గా. ఆ టైంకి అక్కడ కూర్చుంటాడు. అమ్మా వెళ్ళి మామూలుగా సోఫాలో కూర్చో, వెళ్ళిపో.
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
లేదు లేదు, అక్కడే ఉండు, అక్కడే ఉంటున్నావు, అక్కడే ఉండు. లేదు ఫుడ్ లేదు, అమ్మని వచ్చి అడుగుదా, ఫుడ్ పెట్టాను అడుగురా, ఫుడ్ పెట్టాను అడుగు, ఫుడ్ పెట్టాను అడుగురా. అడిగితేనే పెడుతుంది, లేకపోతే నీ ఇష్టము. ఇంక ఇక్కడ కూర్చుందిరా, ఫుడ్ పెట్టాను అడుగు,
రియో రియో ఫుడ్ పెట్టినా ఇటా ఇటా నాన్న రియో రా, రమ్మని ఇప్పుడు రా
రావా? మానేలే, పెట్టకలే, వాడికి కడుపు కాలాలి.
రా రా రియో రా రా ఫుడ్ పెడుతుందా పెట్టినా?
పురిక పిల్లానా వాడికి ఫుడ్ కావాలి.
పైకి ఎవరైనా వస్తారా? పైకి
ఆడికి ఇప్పుడు ఆకలి వేస్తుంది, ఇప్పుడు రాడు.
పైకి వస్తారా? ఇగో పైకి ఎవరైనా వస్తారా?
రియో ఫుడ్ కావాలా?
అమ్మా అమ్మా కిచెన్ దగ్గరికి వెళ్ళిపో నార్మల్గా.
చేస్తాడు.
ఏ ఫుడ్ కావాలా వద్దా? ఫుడ్ కావాలా వద్దా? మరి కావాలన్నవాడు అడగాలి కదా నాకు ఇది కావాలమ్మా అని. పెట్టకమా, కడుపు కాలాలి వీడికి.
ఆడికి ఆన్సర్ టైం చూసుకుంటాడు,
టైం అయిపోయింది మా అంగ అక్కడ.
అందుకనే ఆడిక్కడే కూర్చుంటున్నాడు. టైం అవుతుంది కదా.
చూడు ఎలా కూర్చుంటాడు అంత మంచిగా.
ఎప్పుడు నువ్వు పెడతావు కదా, ఈరోజు నేను పెడతా.
సరే పెట్టేసి వాటర్ బయట పైన ఎట్టి వాటర్ ఉంచుకో, వాటర్ పైన ఎట్టి.
ఆకలేసేస్తుంది పాపం ఆడికి, కడుపు కాలింది సార్కి. స్లోగా తిని స్లోగా తిని ఎవరు రారులే.
పువ్వులు ఎన్నున్నాయో
ఈ లైట్ రోజ్ అన్నమాట. పూర్విక పెట్టుకోమంటే పెట్టుకోదు, లైట్ పింక్, రోజ్ పింక్ అంటారు కదా.
వైట్
సో ఈ ప్లాంట్స్ చాలా మందికి తెలిసే ఉండొచ్చు, బౌన్సై అంటారు కదా. ఇవి అప్పుడప్పుడు నేను ఉన్నానంటూ కొన్ని ఇలా వస్తాయి ఫ్లవర్స్, కానీ చాలా బాగుంటాయి. అండ్ దీనికి ఇంకా రాలేదు. సో ఇటు సైడ్ చూసారు కదా, మంచిగా ఏమంటారు ఎంత బాగా వచ్చిందో. ఇవి ఎండిపోయాయి, మళ్ళీ ఏమన్నా తీసుకొచ్చి పెట్టాలి. వచ్చి రెడ్ రోజ్, టైం పడుతుంది రావడానికి.
రెడ్ రోజు అవి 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 పింక్ రెడ్.
సో ఇవి వచ్చి చామంతులు.
యా
మా చామంతులు,
ఏ అంటే
కలబంద, అలోవెరా అంటారు కదా, అది స్కిన్కి కానీ జిగురుగా ఉంటుంది.
అంటే జిరుగ్గా,
అదే చిరుగ్గా కాదు, జిగురు,
నేను జిగురుగానే అన్నాను, చిగురుగా అన్నావు.
చిగురు అన్నాను.
నేను జిగురు అన్నాను.
సో చాలామంది అడుగుతారు హెన్న ఎట్లా పెట్టుకుంటారని. నేను చాలాసార్లు చెప్పా, మళ్ళా మళ్ళీ రిపీట్ చేస్తున్నా. అండ్ ఎప్పుడన్నా పెట్టుకోవాలన్నప్పుడు సింపుల్గా ఇట్లా, అంటే కొంచెం ఇలా మా అమ్మ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేస్తుంది. ఏంటి మా అది?
కాఫీ పొడి
కాఫీ పొడి వాటర్లో వేసి ఫస్ట్ మరగనివ్వాలి కదా. సో ఇప్పుడు మళ్ళా టీ పొడి వేయాలా?
టీ పొడి వేయాలి.
కాఫీ పొడి ప్లస్ టీ పొడి రెండేసి మరగనివ్వాలి.
మరిగాక చల్లారాక అప్పుడు ఎన్నాలో కలుపుకోవాలి.
దానివల్ల హెయిర్ మంచిగా గ్రే హెయిర్ అంతా పోతుంది, మంచిగా షైనీగా కనిపిస్తుంది, అంతేనా?
అవును, చూడు నా తల చూడు ఎర్రగా ఉంది,
ఏది
ఎర్రగా ఉంది. మళ్ళీ పెట్టుకోవాలి.
బాగుంది. సో చల్లగా అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను కలిపేటప్పుడు. మా అయిపోయిందా?
అయిపోయింది.
సో డికాషన్ చూపించు, అక్కడ పెట్టు పూర్విక. సో డికాషన్ చెప్పాను కదా, ఇది చల్లగా అయిన తర్వాత ఇది హెన్నలో కలిపేసుకోవాలి.
ఇంకా
నిమ్మకాయ
నిమ్మకాయ పిండాలా? కాదు, నువ్వు పెరిగేస్తానన్నావు కదా.
పెరిగే ఎదిని కానీ బేగా కలర్ పోద్ది.
సో పెరిగేయడం వల్ల కలర్ పోతుంది అంట, అందుకే పెరిగేయట్లేదు. సో ఇందులో మీకు చాలా వరకు అండి అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, అంతే సీకాయ తర్వాత ఉసిరికాయ ఇవన్నీ ఉంటాయి, అంటే మంచి షైనీగా కనిపిస్తుంది.
మామూలుగా దీంట్లో వాటర్ వేసుకుని పెట్టేసుకుంటే మనం ఏమో డికాషన్.
అవును, నువ్వు వాటర్ వేసి పెట్టుకుంటావు కదా.
నేను అసలు పెట్టుకోను.
సో కలిపేసి. నీకు ఎగ్జామ్స్ ఇంకా ఎన్ని రోజులు పూర్విక?
ఒక ట్వెల్త్ లాస్ట్ ఎగ్జామ్ అంతే.
అప్పుడు
ఎన్ని వస్తాయి ఇప్పుడు మార్క్స్?
అన్నీ కరెక్ట్ రాస్తే ఎక్కువ వస్తాయి.
గట్టిగా చెప్పు.
అన్నీ కరెక్ట్ రాస్తే ఎక్కువే వస్తాయి.
కరెక్ట్గా హండ్రెడ్కి హండ్రెడ్ రావాలి.
అమ్మ హండ్రెడ్ కలర్ ఎవరికి రాదమ్మా.
What are talking?
A
forty by forty అన్న వస్తాయి. సిక్స్టీకి సిక్స్టీ వస్తే ఫిఫ్టీకి ఫిఫ్టీ అలా పెడతారు. హండ్రెడ్ బై హండ్రెడ్ రాదు, టూ హండ్రెడ్ వస్తే అప్పుడు.
సో నేను ఎక్కువ ఏంటంటే నాకు ఈ ఫ్రంట్ సైడ్ ఎక్కువ గ్రే హెయిర్ ఉంటుంది, దానికే ఎక్కువ హెన్నా పెట్టిస్తాను. కానీ నార్మల్గా హెయిర్ అంతా పెట్టించను, జస్ట్ ఆ గ్రే హెయిర్ కవర్ అయ్యే వరకు. అయితే చాలా మందికి డౌట్ రావచ్చు, వెంటనే అంటే గ్రే హెయిర్ అంతా రెడ్గా అయిపోతుందా, ఒకటేసారి బ్లాక్ అయిపోతుందా అని డౌట్ రావచ్చు. ఎప్పుడు అలా అవ్వదండి. మనం అంటే మన ఉన్న రిక్వైర్మెంట్ బట్టి మీకు ఎప్పుడు కావాలో ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి, వన్ మంత్కి ఒకసారి ఏదన్నా అకేషన్ ఉన్నప్పుడు అట్లా హెన్నా అనేది పెట్టుకోండి. రెగ్యులర్గా పెట్టడం వల్ల కూడా హెయిర్ అంతా డ్రై అయిపోతుంది హెన్నాకి.
నువ్వు ఒక్కొక్కసారి పెడతావు బయటికి వెళ్ళేటప్పుడు అంతే.
సో నేను ఏదన్నా అకేషన్ ఉన్నప్పుడు బాగాలేదన్నప్పుడు మాత్రమే హెన్నా పెడతా. నార్మల్గా ఇంట్లో ఉంటే నేను ఒక వన్ టూ మంత్స్ కూడా పెట్టుకొని వదిలేస్తాను, నాకు అంత అవసరం ఉండదు. ఏదైనా రిక్వైర్మెంట్ బట్టి పెట్టుకోండి హెన్నా అనేది, రెగ్యులర్గా మాత్రం పెట్టొద్దు. అంటే
పెట్టిన వెంటనే ఒక్క ఒక్క టెన్ మినిట్స్ ఆగేసి తలస్నానం చేసేసుకుంటావు.
సో మీకు వీడియో ఎవరు తీస్తున్నారని ఒక డౌట్ రావచ్చు. పాపం మా పూర్వికని అప్పటి నుంచి వీడియో తీస్తుంది పాపం. ఈ రోజు అయితే వీడియో తీయడానికి ఎవరు లేరు, మా పూర్వికనే తీస్తుంది. దాని కష్టం చూడండి ఎలా కూర్చునిందో పాపము.
ఓన్లీ త్రీ మెంబర్స్ ఇదిగో మొత్తం పెట్టేసావు కదా.
ఒక
సో నేను అయితే ఇలా ఉన్నాను.
ఒక వన్ టూ అవర్స్కి చాలా వరకు మీకు డ్రై అయిపోతుంది కదా అండి. నార్మల్ వాటర్తో వాష్ చేయండి, మళ్ళీ షాంపూ అది పెట్టొద్దు ఒక్క రోజుకి. కావాలంటే shampoo tomorrow or day after tomorrow shampoo use చేయండి. హెన్నా పెట్టిన రోజు మనం షాంపూ యూజ్ చేయడం వల్ల మనకి చాలా వరకు హెన్నా అనేది పోతుంది, అందుకే పెట్టొద్దు. నార్మల్ వాటర్తో వాష్ చేసేయండి, చాలా బాగుంటుంది కలర్ అయితే. అంటే చాలా మంది అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను, అంటే చాలా సార్లు వీడియోస్లో చెప్పాను, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, మళ్ళీ ఈరోజు మీకోసం షూట్ చేస్తున్నా.
వెనకాల చూడు ఒకసారి.
ఏమైందమ్మా?
నువ్వు బొర్రూపుతుంటే
సారీ, ఒక టూ అవర్స్కి మా టూ త్రీ అవర్స్కి డ్రై అయిపోతే ఒక నార్మల్ వాటర్తో వాష్ చేయండి, అప్పుడు కూడా చూపిస్తాను ఎలా వచ్చిందో. ఓకే, చెప్పాను కదా నేను ఆఫ్టర్ షవర్ హెయిర్ ఎట్లా ఉంటుందో చూపిస్తానని. మీకు ఇప్పుడు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది, అంటే బిఫోర్కి ఆఫ్టర్కి ఎంత చేంజ్ ఉందో అనేది. సో చూడండి.
సో ఇప్పుడు ఇంకా వెట్ హెయిర్ ఉంది, అలా కనిపిస్తుంది. కొంచెం హెయిర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత మీకు అది షైన్ అనేది బాగా తెలుస్తుంది. చాలా వరకు ఏంటంటే కొంచెము ఆ గ్రే హెయిర్ ఏదైతే ఉంటుందో ఫ్రంట్ పార్ట్ అంతా అదంతా కవర్ అయ్యి కొంచెం రెడ్ కలర్లో వస్తుంది. ఇంకోటి ఏంటంటే నేను చెప్పాను కదా ఇట్లా మింత్రాలో కొన్ని డ్రెస్సెస్ ఆర్డర్ చేశాను, మీషోలో శారీస్ అని. ఇప్పుడు ఇవి ఓపెన్ చేసి చూస్తాను ఎలా ఉన్నాయంటే నాకు కూడా క్లారిటీగా తెలియదు. వచ్చి దగ్గర వన్ వీక్ అవుతుంది ఇది ఇది ఈ రోజు అన్నమాట ఇట్లా ఓపెన్ చేసి చూడడము. బాగుంటే ఉంచుతాను, లేదంటే రిటర్న్ చేసేస్తాను. ఇప్పుడైతే అన్బాక్సింగ్ చేద్దాం. సో ఫస్ట్ అయితే నేను డ్రెస్ చూపిస్తాను. ఇది వచ్చి కాటన్, అంటే మనము పోచంపల్లి అంటామా ఇక్కత్ అంటామో ఆ ఫ్యాబ్రిక్.
ఇదైతే ఇక్కడ
బాగుందా? ఇది వచ్చి కాటన్ అయితే కాదు, నేను కాటన్ అనుకున్నా, రియాన్ ఫ్యాబ్రిక్ ఏదో ఉంటుంది కదా, రేయాన్ ఏదో అంటారు కదా అది. అంటే ఇంట్లో డైలీ వేర్ కోసం అని చెప్పి తీసుకున్నా. అయితే నేను చూసింది వేరు, పిక్చర్లో నాకు వచ్చింది వేరు. ఇది ఒకటి
ఇదైతే టైగర్ డ్రెస్సా,
టైగర్. రెగ్యులర్గా వేసుకోవడానికి ఏదన్నా మనం షాపింగ్ మాల్స్కి అది వెళ్ళినప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది. మెయిన్ థింగ్ ఈ శారీ గురించి చెప్పాలి. ఈ మూడు వచ్చి నేను మింత్రాలో తీసుకున్నాను, ఈ శారీ వచ్చి నేను మీషోలో తీసుకున్నా. దీని కాస్ట్ వచ్చి త్రీ హండ్రెడ్ లోపే ఉంది. అయితే త్రీ హండ్రెడ్కి శారీ ఏమొస్తుందా అని చూశాను. యాక్చువల్గా నేను చూసిన పిక్చర్ వేరేలా ఉంది, పక్కన ఇస్తాను, దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉంది అనేది. ఇది బ్లౌజ్ పీస్, నాకు తెలిసి అంత బాగాలేదు, బాగుంది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చి షిమ్మర్ ఫ్యాబ్రిక్ అంటారు కదా, అట్లా ఉంది.
గ్లిటర్స్ పైన గ్లిటర్స్ వేస్తారు కదా అలా ఉంటుంది.
గ్లిటర్సా ఇది ఏమంటారు, కొంచెము ఫ్యాబ్రిక్ ఇట్లా స్ట్రెచబుల్ కింద ఉంటుంది కదా, ఇది కూడా బాగుంది.
నేను ఎక్స్పెక్ట్ చేసిన ఫ్యాబ్రిక్కి దీనికి ఏమైనా డిఫరెన్స్ ఉందా అని చూడాలి. ఇది నాకు అంటే ఒక ఇన్స్టాగ్రామ్ రీల్లో చూసాను, చాలా మంచిగా అనిపించింది.
బాగుంది.
అది చూసి నేను మీషోలో సర్చ్ చేస్తే ఈ శారీస్ అయితే అక్కడ చాలా బాగున్నాయి. అండ్ రియల్గా చూసేసరికి అంత అనిపించట్లేదు, కొంచెం లైట్ కలర్లో ఉంది.
యా,
ఒక్క నిమిషం,
కానీ బాగుంది.
బాగుందా? సో ఇలా వచ్చింది.
లోపల అయితే ఇది బ్లాక్ది బాగుంది.
నైన్ ఎంతో పడింది, దగ్గర థౌజండ్ రూపీస్ పడింది. ఏమో పర్వాలేదు, వర్త్ అనిపిస్తుంది. మనకి ఇక్కడ ఇలాగా సీక్వెన్స్ అంటారు కదా, ఈ బ్లౌజ్ వచ్చింది. పర్వాలేదు, పెట్టుకోవచ్చు. అంటే కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఇంకా మీకు ఇక్కడ తెలుస్తుంది కదా. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా కట్టుకొని చూపిస్తాను ఎలా ఉంది అనేది. బాగుందా? బాగుందా?
చాలా బాగుంది. కట్టుకుంటే తెలుస్తుంది అటువంటి
బాగుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. అంటే కొంచెము
కొన్ని చూస్తే తెలవ, కట్టుకుంటే లుక్ వస్తుంది.
జార్జెట్ కొన్ని ఫ్యాబ్రిక్స్ మెత్తగా ఉంటుంది ఇట్లా పట్టుకుంటే. సో మనం దానికి ఏంటంటే మనం ఏదన్నా వాష్ చేసేటప్పుడు సోప్ అది పెట్టినప్పుడు ఇట్లా ఫోమ్ కింద వస్తుంది, ఆ ఫ్యాబ్రిక్ భలే ఉంటుంది. సో ఇది కూడా అలానే ఉంది. ఇది కట్టుకున్నాక లుక్ అనేది తెలుస్తుంది. అంటే ఏదన్నా రెడ్ కలర్ బ్లౌజ్ కానీ బ్లాక్ కానీ అండ్ ఈ గ్రీన్ కానీ పీకాక్ బ్లూ ఇట్లా వేస్తే మనకి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది రెడీ అయిన తర్వాత.
ఆరెంజ్, వైట్, రెడ్.
ఎప్పుడన్నా ఎప్పుడన్నా కట్టుకున్నప్పుడు చూపిస్తాను ఎలా ఉంది అనేది. బట్ నాకు ఇది కూడా మంచిగా అనిపించింది. బట్ ఈ వెదర్ కంటే ఇప్పుడున్న ఈ సమ్మర్కి ఇది వర్కౌట్ అవ్వదు. అండ్ ఏదన్నా వింటర్ కానీ రైనీ సీజన్లో బాగుంటుంది. పార్టీ వేర్ లుక్ వచ్చింది, ఇదైతే బాగుంది. Two ninety nine two fifty nine ఉంది.
ఇది డ్రెస్ లాగా కూడా వస్తుంది కుట్టించుకుంటే.
డ్రెస్ కూడా కుట్టించుకోవచ్చు కావాలంటే. ఎట్లానో ఇలాగా ఏమంటారు మెటీరియల్ కింద ఉంది కాబట్టి డ్రెస్ అయినా కుట్టించుకో, అంటే ఏదైనా క్రాప్ టాప్ అట్లా మంచిగా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. సో బ్లౌజ్ అయితే అంత నచ్చలేదు నాకు, ఓకే అనిపించింది. బాగుందా? సో నెక్స్ట్ ఏంటంటే రెడీ అయ్యేటప్పుడు మళ్ళీ టచ్లోకి వస్తాను.
బా, నాకు డ్రెస్ లా అనిపించలే, నైటీలా అనిపిస్తుంది.
ఇది నైటీలా ఉందంట మా పూర్వికకి, కానీ ఇది డ్రెస్ బాగుంది. ఏదన్నా మనము షాపింగ్ మాల్స్కి అది వెళ్ళినప్పుడు వేసుకోవచ్చు. కొంచెం అంటే ఫ్యాబ్రిక్ కూడా బాగానే ఉంది, పర్వాలేదు. సింపుల్గా ఉండాలనుకుంటే ఇలా వేసుకోవచ్చు. ఇంట్లో అన్నా కానీ ఏదైనా పని చేస్తున్నప్పుడు కూడా వేసుకోవచ్చు. మా పూర్విక అన్నట్టు నైటీలా కూడా యూజ్ చేసుకోవచ్చు. రేట్స్ అయితే పక్కన ఇస్తూ ఉంటాను డ్రెస్సెస్ అది, సరేనా?
సో ఎలా ఉంది శారీ, బాగుందా? అండ్ నైట్ టైం కాబట్టి ఇలాంటి శారీస్ చాలా మంచిగా కనిపిస్తాయి. లైట్ కలర్, అందులో ఇది లావెండర్ కలర్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కాబట్టి నేను ఈ కలర్ శారీ తీసుకొని ఇట్లా లేస్ అది వేయించాను. కొంచెం అంటే డిఫరెంట్ అని కాదు కానీ ఇప్పుడు అంత ఇది ట్రెండ్లా ఉందని చెప్పి ఈ కలర్ చూస్ చేసుకున్నా. బేసిక్గా ఏంటంటే ఇలాంటి శారీస్కి మనం గోల్డ్ జ్యువెలరీ పెడితే అంత లుక్ అనిపించదు. సో దానికోసం అని చెప్పి నేను ఇన్స్టాగ్రామ్లోని
స్పార్కిల్ బై స్వాతి అనే పేజ్.
పేజ్ ఉందండి, వాళ్ళ దగ్గర కొన్ని జ్యువెలరీస్ అయితే తీసుకుంటే త్రీ పేర్స్ తీసుకున్నాను. అంటే ఇలాంటి సారీస్కి ఇలాంటి జ్యువెలరీ బాగుంటుందని. ఇంకో టూ కూడా చూపిస్తాను. ఇదైతే ఫుల్ డైమండ్లా ఉంది చూడండి. And ear rings. So ఇది రియల్ డైమండ్లా ఉంది చెప్పాలంటే. ఆ రోజు యానివర్సరీ అప్పుడు పెట్టుకోవాలని చెప్పి ఆర్డర్ చేశాను, ఇంకెలాగో యానివర్సరీ చేసుకోలేదు కాబట్టి ఈ శారీ మీదకి ఇలాంటి చోకర్స్ అయితే, ఇలాంటి సెట్స్ అయితే మంచిగా లుక్ వస్తుంది. గోల్డ్ పెట్టినా నాకు తెలిసి అంత లుక్ రాకపోవచ్చు. అండ్ టోటల్గా అంటే చాలా డైమండ్లా ఉంది. బట్ ఇది చాలా బాగుంది. ఇది చూసన్నా కానీ తర్వాత ఎప్పుడైనా ఫ్యూచర్లో కొనుక్కోవాలనుకుంటున్నాం. చాలా సింపుల్గా ఉంది. దీంతో పాటు టూ సెట్స్ కూడా తీసుకున్నాను, అది కూడా చెప్తాను. అండ్ వీలైతే వీళ్ళ నెంబర్ నేను కామెంట్లో పిన్ చేస్తాను. అండ్ ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇస్తాను. ఆమె యుఎస్ఏలో ఉంటారు. మీరు వాళ్ళకి కాల్ చేస్తే కనుక తను వెంటనే రెస్పాండ్ అవుతారు. మెసేజెస్ కానీ కాల్ చేసి కానీ క్లియర్గా మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఇన్స్టాగ్రామ్ పేజ్ వీలైతే నేను కింద ఐడి కూడా ఇస్తాను. రేట్స్ చెప్పొచ్చు, కొంతమంది అంటారు ఎందుకు అంతంత రేట్స్ అంటారు, అందుకే నేను రేట్స్ గురించి చెప్పట్లేదు. జస్ట్ మీకు చెప్తున్నా, ఏమన్నా మీకు ఫర్దర్గా యూస్ఫుల్ అవుతుందేమో అని చెప్పి ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. ఇంకొక టూ సెట్స్ కూడా చాలా బాగున్నాయి. ఆల్రెడీ ఒకసారి నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను. సో నాకైతే చాలా నచ్చింది లుక్ అయితే. అండ్ నైట్ టైం కాబట్టి లైట్ కలర్ శారీస్ మనం కట్టుకుంటే లుక్ మంచిగా కనిపిస్తుందని ఇలా అయితే రెడీ అయ్యాను. హెయిర్ అయితే లీవ్ చేశాను. బేసిక్గా మా అమ్మకి చాలా ఇష్టం నేను హెయిర్ లీవ్ చేస్తే. సో ఇట్లా హెయిర్ అయితే లీవ్ చేశాను. ఇది నా ఫైనల్ లుక్. అండ్ ఇప్పుడైతే వెళ్తున్నాము. కిషోర్ వాళ్ళు రెడీగా ఉన్నారు. నేను అప్పుడు స్టార్ట్ చేస్తే ఇప్పుడు అంటే సెవెన్ థర్టీ అయిపోయింది టైం. ఇప్పుడైతే వెళ్ళాలి. పాసిబుల్ అయితే అక్కడ ఏమైనా చిన్న చిన్న క్లిప్స్ అవి చూపిస్తాను, లేకపోతే ఇంటికి వచ్చాక మళ్ళీ టచ్లోకి వస్తాను. అండ్ శారీ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. ఈ మధ్యన కొంచెం బొద్దుగా అయ్యాను, లావుగా కనిపిస్తున్నా. సో మళ్ళీ అక్కడికి వెళ్ళాక టచ్లోకి వస్తా.
డాడీ అత్త వాళ్ళు వస్తున్నారా?
మ్యాగీ చేస్తాను వేరే చోట.
ఎందుకు
ఉమ్.
ఎందుకు? అబ్బో నాకు మ్యూజిక్ పడదు.
ఇటు చూడు పూర్వి.
ఈ చూడు నాకు పడదు.
సో ఫైనల్లీ ఇక్కడికి వచ్చేసాము. రేఖ గారని కిషోర్ వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ అబ్బాయిది రిసెప్షన్ అన్నమాట. అక్కడికి వచ్చాము. అయితే ఎక్కువసేపు చూపించట్లేదు, బాగోదు కదా అని చెప్పి. మన వీడియోస్ రెగ్యులర్గా చూస్తారంట. Thank you so much Rekha గారు. అండ్ పూర్విక ఇక్కడ కొంచెం ఎంజాయ్ చేస్తుంది. బ్యాక్గ్రౌండ్ చాలా మ్యూజిక్ ఉంది, అందుకే ఇట్లా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నాకు ఈ డెకరేషన్ అయితే చాలా బాగా నచ్చింది.
టచ్ చేయొద్దు.
Big tree, biggest tree in the world.
Purvi రా, పూర్వి పూర్వి పూర్వి
అమ్మా
తీకు, వాడు వద్దు, తీయద్దు కిషోర్, చీర లాగేస్తాడు, అందుకు వద్దు వద్దని చెప్పినా నేను. వద్దు కిషోర్, ఒక నిమిషం లోపలికి వెళ్ళిపోయినాడు, చీర మొత్తం లాగేస్తున్నా కొత్త చీర. రెడీ అయినంత సేపు కూడా లేదు. వెళ్ళ వెళ్ళేటప్పుడు ఎంత ఎనర్జీగా వెళ్ళామో వచ్చినప్పటికి అంత నీరసం వచ్చేసింది. అండ్ ఈ సమ్మర్లో చాలా కష్టం ఏమైనా కానీ ఇట్లా శారీస్ కట్టుకొని వెళ్ళాలి అంటే. ప్రశాంతంగా ఏదన్నా కాటన్ ఫ్రాక్స్ కానీ కాటన్ డ్రెస్సెస్ కానీ వేసుకొని వెళ్తే
Yeah, cotton frock.
కొంచెం ఫ్రీగా ఉంటుంది. కానీ ఇలా రెడీ వెళ్ళి వెళ్ళాలంటే కష్టమే.
See,
అండ్ ఎనర్జీ మొత్తం డ్రాప్ అయిపోయింది. ఇప్పుడైతే ప్రశాంతంగా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా పడుకోవాలి, ఓపిక కూడా లేదు. ఏంటి బాయ్ చెప్పేసి చెమట
చెప్తా పడుతుంది.
రేగడ వల్ల.
పడిపోతుందంట, వద్దులే వద్దులే కానీ.
వాయమ్మ వద్దు.
ఇంకా యాజ్ యూజువల్ ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే వీడియో
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే కింద
ఎప్పటికప్పుడు మేము చేసిన వీడియోస్ అన్నీ
ఎప్పటికప్పుడు మనం చేసిన వీడియోస్ అన్నీ వస్తాయి, నోటిఫికేషన్స్ వస్తాయి.
మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అంతవరకు నెక్స్ట్ వీడియోతో కలుద్దాము.
అంతవరకు బాయ్.
బాయ్.
Subscribe now and press the bell icon. Never miss an update.